అయ్యా నమస్కారం, నా పేరు లక్ష్మణరావు, మాది కల్లూరు మండలం పైలోకారం గ్రామం. అయ్యా, గత సంవత్సరం 2017లో మేము చేపల సొసైటీ తరఫున మేము సభ్యులుగా చేరాము. 5 సంవత్సరాలు 2022 వరకు మేము సభ్యులుగా కొనసాగాము. తర్వాత 2022లో మాకు అన్యాయం జరిగింది. ఏంటంటే కొత్త గవర్నమెంట్ కేసీఆర్ గారు కొత్తగా జీవో వచ్చింది, అది ఓన్లీ ముదిరాజులకే, వేరే క్యాస్ట్కి లేదని చెప్పి ఈ సొసైటీ సభ్యులు మమ్మల్ని తీసేశారు. ఇదేంటని అడిగితే లేదు, మా వరకే మాకు హక్కు ఉంది, మీకు లేదని అన్నారు. ఇదేంటని చెప్పి మేము కలెక్టర్ గారికి ఒక అర్జీ పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత అది మేము మళ్ళీ AD గారిని కలిస్తే, బాబు మిమ్మల్ని తీయటానికి ఆస్కారం లేదు, మీరు ఫస్ట్ నుంచి ఉన్నారు కాబట్టి ఇప్పుడు తీసేయటానికి మీకు హక్కు లేదు, వాళ్ళకి ఎంత హక్కు ఉందో మీకు అంతే హక్కు ఉంది అని చెప్పి AD గారు ఆంజనేయులు గారు చెప్పారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము మాకు అన్యాయం జరిగిందని చెప్పి మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చి ఒక అర్జీ కలెక్టర్ గారికి కూడా ఇచ్చాము, AD గారిని కలిసాము. దీన్ని మాకు మటుకు అన్యాయం జరిగింది, మాకు ఎప్పుడు మామూలుగా మాకు సభ్యులుగా మేము కొనసాగాలని, మాకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.